Shri astrology ఈరోజు తులారాశి వారికి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో తులారాశి వారికి ఏ ఏ గ్రహాలు శుభ సూచకం, అశుభ సూచకం అనేది సంపూర్ణంగా వివరించబడను. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మనం జనవరి ఒకటో తారీఖు నుంచి డిసెంబర్ ముప్పై ఒకటవ తారీఖు వరకు అనేక విషయాలు, కష్టాలు తీరిపోవడం, అనుకున్న ప్రతి విషయంలో విజయం పొందడం, కొత్త వ్యాపారాలు ప్రారంభించుకోవడానికి, ఆరోగ్యం మెరుగుపడడం, శత్రువుల బాధ నుంచి తగ్గడం అన్నీ కూడా చాలా వరకు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం చాలా అనుకూలంగా ఉంటుంది. మనం అనుకున్న కష్టాలు ఏమిటంటే ఎనిమిదవ స్థానంలో గురు గ్రహాధిపతి అనుగ్రహం సంపూర్ణంగా లేక రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం చాలా ఇబ్బందులు పడ్డాం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో గురుగ్రహం యొక్క మార్పు ఖచ్చితంగా జరిగిన తర్వాత సంపూర్ణమైన మీకు విజయం భూమిక కలుగుతుంది. గురు భాగ్యస్థానంలోకి వెళ్ళిన తర్వాత ధనానికి లోను లోటు ఉండదు. అలాగే వ్యాపార రంగంలో ఆటుపోట్లు సరిపోవడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఉద్యోగ రీతిగా పదవిని అలంకరించే రోజు ఈ సంవత్సరం జరగబోతుంది. పరిశ్రమలు ప్రారంభించడానికి ఇది శుభసూచకమైన సంవత్సరం. వివాహానికి అనుకున్నది అనుకున్నట్లు జరుగుతుంది రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. ఈ రెండు వేల ఇరవై ఐదులో తులారాశి ఎలా ఉండబోతుంది, ఏం జరగబోతుంది అనేది సంపూర్ణంగా మనం వివరిస్తున్నాం. కారణం ఎందుచేతంటే తులారాశి వారికి మూడు గ్రహాల మార్పు జరగబోతుంది. ఈ మూడు గ్రహాల మార్పు ద్వారా వీళ్ళకి ఎన్నో విజయాలు సొంతం చేసుకోవచ్చు. కష్టాలను తొలగించుకోవడం అవకాశం ఎక్కువగా ఉంది. అలాగే కోర్టు కేసుల్లో విజయం పొందగలుగుతారు. వ్యవసాయ రంగంలో ఉన్న వారికి అత్యధిక లాభాలు పొందగలుగుతారు. వ్యాపార రంగంలో ఉన్నవారు, వ్యాపారం రంగంలో ఉన్నవాళ్ళు దుస్తువుల వ్యాపారం, వే వ్యాపారంలో జౌషధం వ్యాపారాలు, అన్ని వ్యాపారాలు అన్ని లాభాల బాటల్లో ఉంటాయి. అలాగే మూడు గ్రహాలంటే ఏ ఏమి ఏమి గ్రహాలు వల్ల, మూడు గ్రహాల వల్ల ఏం లాభం అంటే ప్రత్యేకంగా మూడు గ్రహాల్లో సంవత్సరాలు కొద్దీ ఒక చోట నుండి ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మార్పు కలుగుతుంది. అన్ని రాసులకు శుభం జరుగుతుంది. కానీ తులారాశి వారికి ప్రత్యేకమైన విజయం పొందే రోజుగా మనం చెప్పుకోవాలి. శుభగ్రహాధిపతి గురు తొమ్మిదవ స్థానం వెళ్ళడం, మిథున రాశిలో చేరిన తర్వాత తులారాశి వారికి భాగ్యస్థానంగా పిలువబడే స్థానం వెళ్ళితే ఫైనాన్షియల్గా చాలా వరకు అనుకున్న పనులు చాలా చాకచక్యంగా ముందుకు పో వెళ్ళగలడం జరుగుతుంది, జరిగిపోతాయి. పిల్లలు విద్య విషయంలో చాకచక్యంగా అనేక విషయాల్లో వీళ్ళు విద్యలో విజయం పొందగలుగుతారు. అలాగే ఉద్యోగం లేని వారికి ఉద్యోగం ఉద్యోగం ఖచ్చితంగా దొరికిపోతుంది. పరీక్షల్లో, గవర్నమెంట్ పరీక్షల్లో రాసే వారికి గవర్నమెంట్ ఉద్యోగంలో చేరిపోయే అవకాశం కూడా అధికంగా ఉన్నది. ఒక గురుగ్రహం అనేది ప్రతి రాశికి అత్యంత ముఖ్యమైన గ్రహం. ఆ గ్రహం సంతోషకరమైన స్థానం వెళ్ళినప్పుడు తనకున్న అష్టకష్టాలు తీరిపోయే అవకాశాలు ఉన్నది అని చెప్పుకోవాలి. అలాగే శని భగవానుడైన పంచమ రాశిలో రెండున్నర సంవత్సరం నియంత్రం అక్కడే ఉండి మనోబలంని తగ్గించి మానసిక ఒత్తిళ్లు ఇచ్చి ప్రేమించిన వాళ్ళు దూరం అవ్వడం ఇలాంటి అన్నీ జరిగినాయి. ఆయన సంపూర్ణంగా ఆరవ స్థానానికి మీనరాశికి వెళ్ళిపోతుంటారు. ఈ సంవత్సరంలో మీనరాశికి వెళ్ళిన తర్వాత ఆయన ఆరవ స్థానం చేరడం, ఆరవ స్థానం చేసిన తర్వాత మనకు చాలా వరకు రుణ బాధలు తొలగిపోతాయి, శత్రువు విషయాల్లో పూర్తిగా నశించబోతాయి, తొలగిపోతాయి. ఇబ్బందికరమైన సంఘటనల నుంచి దూరం రావడం, అనేక విషయాల్లో విజయం పొందగలుగుతారు. అలాగే ఆరవ స్థానంలో ఉన్న రాహు కుంభరాశిలో మార్పు కలుగుతారు, ఐదవ స్థానానికి వస్తారు. ఐదవ స్థానం పూర్వపుణ్యస్థానం, ధన బలం ఉన్న ఈ స్థానం. ఇక్కడ రాహు రావడం వల్ల విపరీతమైన రాజయోగం ప్రారంభమవుతాయి. మానసిక ఒత్తులు తగ్గిపోతాయి, ఇబ్బందులు తగ్గుతాయి. మనుషులు వాళ్ళు ఎదుటి వాళ్ళని చేసే విన్యాసాలు కనుక్కొని వాళ్లకు తగినట్లు వెళ్ళగలుగుతారు. సమాజంలో ఎలా మెలగాలి, ఎలా పోవాలి అని ఎటువంటి కష్టాలు రాకుండా చూసుకోవాలి అనేది యొక్క జ్ఞాపక శక్తిని పెంపొందించి రాహు యొక్క మాయ ద్వారా మీరు ఈ సంవత్సర కాలం మీకు అనేక విషయాల్లో విజయం పొందగలుగుతారు. అలాగే మీరు కోరుకున్న కోరికలు కూడా నెరవేరుస్తాడు ఆయన. ప్రత్యేక జీవితంలో మీరు అనేక విషయాల్లో విజయం పొందుతారు. ప్రేమ అనురాగం ఎక్కువగా ఉంటుంది. ఇతరులకు ఆప్యాయతంగా అన్ని విషయాలు సహకారం అందిస్తారు. ధార్మిక కార్యక్రమాలు అత్యధికంగా చేయగలుగుతారు. ఈ సంవత్సరం మీరు మనసు నిండా ప్రేమ అనురాగాలు ఉన్న అక్క చెల్లెండ్రులకు, అన్నదమ్ములకి సహాయం చేయడం, కొత్త ఇంటి నిర్మాణ పనులు చేసుకోవడం అనేది ఖచ్చితంగా జరుగుతుంది అనేది. అలాగే జనవరి నుంచి డిసెంబర్ లోపల జరుగుతుంది. కొత్త పంచాంగం ద్వారా ఉగాది ఉగాది రోజు నుంచి ఇంకా మంచి రోజులు తులారాశికి ప్రారంభమవుతుంది. అందువల్ల ఈ సంవత్సరం మీరు అనుకున్న అన్ని రంగాల్లో విజయం పొందగలుగుతారు. మీరు అనుకున్న స్థాయికి ఎదగగలుగుతారు. విజయానికి మొదటి మెట్టుగా రెండు వేల ఇరవై ఐదు ఒక విజయ కేతనం కలిగిస్తుంది తులారాశి. ఎక్కడ కానీ మనం ప్రతిరోజు మనం తులారాశి గురించి మీకు సంపూర్ణంగా గోచార ఫలితం, చంద్రగ్రహ చంద్రగ్రహం మార్పు నుంచి ప్రతి గ్రహాన్ని మార్పు కలిగినప్పుడల్లా మీకు సంతోషకరమైన విషయాలు, అశుభకరమైన విషయాలు తెలియపరుస్తూ మీకోసం ఎప్పుడు ప్రతిరోజు పంచాంగ రీతిగా మీకు వివరిస్తున్నాను గోచార ఫలితాల్లో. అందువల్ల ఈ సంవత్సరం మీ కుటుంబం సంతోషకరమైన కోరికలు నెరవేరుతాయి.
మీరు అనుకున్న స్థాయికి ఎదగగలుగుతారు. సంపూర్ణ ఆరోగ్యంతో సంతోషకరమైన విజయం కలుగుతుంది. తల్లిదండ్రుల ఆశీర్వాదం మీ కుటుంబానికి సంపూర్ణంగా ఉంటుంది. స్థిరాస్తులు వచ్చి చేరుతాయి. ధన సంపాదన పెరుగుతుంది. కుటుంబంలో సంతోషం ఏర్పడతాయి. రెండు వేల ఇరవై ఐదు శుభ సూచకంగా చెప్పబడుతుంది. అందుకే ఎప్పుడైనా కానీ సంవత్సరం లోపల మనము పంచాంగ రీతిగా చూసినప్పుడు ఉగాది నుంచి ఉగాది నుంచే వస్తుంది. కానీ రెండు వేల ఇరవై ఐదు జనవరి నుంచి రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ వరకు మీకు ఈ పెద్ద గ్రహాలు అంటే ఒక్కొక్క రాశిలో రెండున్నర సంవత్సరం శని భగవానుడు, ఒకటిన్నర సంవత్సరం రాహు గ్రహం మార్పు, గురు గ్రహం మార్పు ఒక్క సంవత్సర కాలం. ఈ మూడు గ్రహాలు ఎప్పుడు ఎవరికైనా మారినప్పుడు అదృష్ట యోగం అనేది కలుగుతుంది. అదృష్ట స్థానాలకు కూడా వెళ్ళాలి. ఒక చోట నుండి ఇంకొక చోటకి అశుభ స్థానానికి వెళ్ళినప్పుడు మనం పడిన కష్టాలు మీకే తెలుసు. ఈ రెండు వేల ఇరవై నాలుగు అనేది చాలా మానసిక ఒత్తిడిని, ఆరోగ్యపరమైన విషయాలు, ఆత్మీయులని పోగొట్టుకోవడం, బంధుపిత్రుడి వాళ్ళతో గొడవలు పడడం, అనేక ధన సంపాదన విషయాల్లో పూర్తిగా తగ్గినదండి. అందుకే ఈరోజు తులారాశి వారికి రెండు వేల ఇరవై ఐదు గోచార రీతిగా షడ్బల ర్యాంకు ప్రకారం ఖచ్చితంగా నూటికి ఎనభై తొమ్మిది శాతం అత్యధికమైన సంతోషకరమైన విజయం పొందగలుగుతారు. అందువల్ల గోచార రీతిగా ఎప్పుడైనా కానీ పెద్ద గ్రహాలు మార్పు ఈ తులారాశికి కలగడం వల్ల మీరు సంతోషంగా ఉండండి. మీరు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం చిరునవ్వుతో సంతోషంగా, నూతన ఉత్సాహంగా అన్ని విషయాల్లో విజయం పొందగలుగుతారు. మనసులో ఉన్న ప్రేమ అలాగే ఫలిస్తుంది. మీ కోరికలు నెరవేరుతాయి. గట్టిగా ప్రయత్నించండి. ప్రతి విషయంలో విజయం మీదే కలుగుతుంది. అలాగే తులారాశి గురించి కానీ ఎక్కడైనా ఇబ్బందులు కలిగించి కొన్ని సన్నివేశాలు ఎవరైనా చెప్పినా అది సంపూర్ణంగా పెద్దగా తీసుకోకండి. ఎప్పుడైనా కానీ తులారాశిని గ్రహస్థితుల ప్రకారం సంపూర్ణంగా మీకు వివరించి గ్రహాల్లో సంపుటమైన గ్రహస్థితి సంచారాన్ని చూసి చెప్పినప్పుడే మీకు అత్యంత సమీపంగా మీకు ఒక ఫలితాలు అందుతుంది. అందువల్ల ఇప్పుడు మనం చూసిన మూడు గ్రహాల యొక్క బలం, మిగతా గ్రహాలన్నీ కూడా ముప్పై రోజులకి ఒకసారి మార్పు కలుగుతూ ఉంటుంది. మిగతా గ్రహాలు వచ్చినప్పుడల్లా మీకు గోచార రీతిగా మేము సంపూర్ణంగా మీకు వివరిస్తున్నాను. అందువల్ల మీరు ఈ గోచార ఫలితం రెండు వేల ఇరవై ఐదు మీ జీవితాన్నే మార్చబోతుంది తులారాశి.